హలో అండి, welcome back. So ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే ఓమాకు పచ్చడి.
ఓమాకు పచ్చడి. ఇది పచ్చడికి కావాల్సినవి కొంచెం శనగపప్పు, మినపప్పు, ధనియాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం ఎండుమిర్చి.
సో ఇదైతే ఓమాకు, చింతపండు, ఎండుమిర్చి.
ఇప్పుడు ప్రాసెస్
ప్రాసెస్ అయితే చూద్దాం. ఇప్పుడు ఇందులో ఇప్పుడు ఆయిల్ అయితే వేసుకోవాలి ప్యాన్లో. ఇప్పుడు ఇందులో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ధనియాలు అయితే వేసేసుకుందామండి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలమ్మా.
కొంచెం ఫ్రై అవ్వాలి.
ఇదిగోండి, ఇదైతే తీసేసుకుందాం. ఇప్పుడు ఫ్రై అయింది కదా. సో ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి అండ్ ఎండుమిర్చి అయితే వేసుకుందామండి. ఇది కూడా ఫ్రై అవ్వాలి. సో ఇదిగోండి, పచ్చిమిర్చి ఎండుమిర్చి కూడా ఫ్రై అయింది. ఇది తీసేసుకుందాం ఒక బౌల్లోకి. సో ఇదిగోండి, ఓమాకు ఎంత హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో ఓమాకుకి అంతకన్నా ఎక్కువ ఉంటాయి అన్నమాట హెల్త్ బెనిఫిట్స్. సో దీన్ని అయితే చాలా మంచిది హెల్త్కి అయితే. సో ఇది కూడా ఒకసారి ఆయిల్లో అయితే ఫ్రై చేసుకుందాం మనం. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో చింతపండు వేసుకోవాలండి కొంచెం. సో ఇదిగోండి, ఓమాకు అయితే మగ్గిపోయింది. ఇప్పుడు ఇదైతే తాలింపు పెట్టుకుందాం ఒకసారి. తాలింపు పెట్టుకునే లోపు ఇది చల్లగా అవుతుంది. ఆ తర్వాత చట్నీ చేసుకుందాం దీన్ని. సో ఇదిగోండి, ఆయిల్ అయితే వేసుకున్నాము. చల్లగా అవుతుంది కదండి. ఇది రెండు ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుందాం మనము. ఇదిగోండి, జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిర్చి అండ్ కొంచెం శనగపప్పు తాలింపులోకి అయితే. అండ్ దీంతో పాటు కరివేపాకు అయితే వేసుకుందాము. కరివేపాకు, ఇందులో కొంచెం ఇంగువ. సో ఇదిగోండి, ఇదైతే చట్నీ అయితే మిక్సీ పట్టేసినాము.
తాలింపు
ఇదిగోండి, చట్నీ అయితే అయిపోయింది. ఇప్పుడు వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని తాలింపు అయితే అందులో కలుపుకుందాము. ఇదిగోండి, ఇది కొంచెం కచ్చా పచ్చగా రుబ్బుకున్నాం అనమాట మిక్సీ. ఇప్పుడు ఇందులో తాలింపు అయితే కలిపేసుకుందాము.
ఇది పప్పు చేసుకోవచ్చు,
బజ్జీ చేసుకోవచ్చు,
చారు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు, బాగుంటుంది.
హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి దీనికి.
ఇదండి ఓమాకు పచ్చడి అయితే అయిపోయింది. Thank you.
So ఇదిగోండి, ఓమాకు పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈమె షెరెల్ డుబ్బు వాళ్ళ చెల్లి.
చెప్పు, ట్రై చేయమని చెప్పు అందరినీ చెప్పు.
చెప్పు, thank you చెప్పు.
Thank you.
Bye.
Bye.